నవ్విపోదురుగాక నాకేమి సిగ్గు అన్న చందంగా ఉంది పార్టీ మారిన ఎమ్మెల్యేల తీరు. మేము రాజీనామా చేయలేదు, పార్టీ అసలు మారనే లేదు అంటూ బుకాయిస్తున్నారు పార్టీ మారిన ఎమ్మెల్యేలు. వీరి మాటలు విని సిగ్గుతో తలదాచుకుంటున్నారు కార్యకర్తలు. 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినట్లు స్పష్టమైన ఆధారాలున్నా ఇంకా బుకాయిస్తూనే ఉన్నారు ఎమ్మెల్యేలు. కన్నతల్లి లాంటి పార్టీకి వెన్నుపోటు పడిచిన జంపు జలానీలకు వెన్నులో వణుకు మొదలైంది. ఎన్నుకున్న ప్రజల తీర్పును మోసగించి గోడ దూకిన ఎమ్మెల్యేలకు ఇప్పుడు ముచ్చెమటలు పడుతున్నాయి. అధికారమే పరమావధిగా కాంగ్రెస్ లోకి మారిన ఎమ్మెల్యేలకు సుప్రీంకోర్టు తీర్పు ఫలితంగా అనర్హత వేటు తప్పదని ఆందోళన మొదలైంది. భవిష్యత్తుపై భయం పట్టుకుంది. ఫిరాయింపు ఎమ్మెల్యేలు పదవిని కాపాడుకునేందుకు, అనర్హత వేటు నుంచి తప్పించుకునేందుకు అలవోకగా అబద్ధాలు చెప్పేశారు. తాము పార్టీ మారలేదని, బీఆర్ఎస్ లోనే కొనసాగుతున్నామని స్పీకర్ పంపిన నోటీసులకు సమాధానాలు ఇచ్చారు. అభివృద్ధి పనుల కోసమే సీఎం ను కలిశామని డ్రామాలకు తెరలేపారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలంటూ గడిచిన ఏడాదిన్నరగా స్పీకర్ ను బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. స్పీకర్ నుంచి ఆశించిన మేరకు స్పందన లేకపోవడంతో బీఆర్ఎస్ పార్టీ తొలుత హైకోర్టును, ఆ తర్వాత సుప్రీంకోర్టును ఆశ్రయించింది. విచారించిన సుప్రీంకోర్టు ఫిరాయింపు ఎమ్మెల్యేలపై 3 నెలల్లోపు స్పీకర్ తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, అరికపూడి గాంధీ, కాలె యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, డాక్టర్ సంజయ్ కుమార్, పోచారం శ్రీనివాస్ రెడ్డిలకు, ప్రకాష్ గౌడ్లకు నోటీసులు ఇచ్చారు. స్పీకర్ పోలీసులకు వారు సమాధానాలు పంపించారు. తాము పార్టీ మారలేదని, తాము బీఆర్ఎస్ లోనే కొనసాగుతున్నామని సమాధానమిచ్చారు. తమ నియోజకవర్గాల్లో అభివృద్ధి పనుల కోసమే సీఎం ను కలిసినట్లు పేర్కొన్నారు. జూలై 31న సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చామని, వాటికి ఆ ఎమ్మెల్యేలు సమాధానాలు పంపించారని శాసనసభ కార్యదర్శి నరసింహాచార్యులు పేర్కొన్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు గురువారం వ్యక్తిగతంగా లేఖలు పంపించారు. ఎమ్మెల్యేలు ఇచ్చిన సమాధానాలపై ఏదైనా అభ్యంతరాలుంటే 3 రోజుల్లో వివరణ ఇవ్వాలని, పెన్ డ్రైవ్ లో పంపాలని లేఖలో పేర్కొన్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలను స్పీకర్ వెనకేసుకొస్తున్నారన్న ఆరోపణలున్నాయి.